ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఒక్కళ్ళే ఉంటారా ఇంట్లో?
అయ్యా.
ఒక్కళ్ళే ఉంటారా ఇంట్లోనే?
ఒక్కనే ఉన్నాను.
మరి ఎవరు లేరా?
ఇంకెవరు లేరు.
నేను వచ్చి ఉండమంటావా?
అయ్యా.
నేను వచ్చి ఉన్నా ఇక్కడ.
అయ్యా, ఉండండి బాబీ గారు. అయ్యా.
మరి పిల్లంతా ఎక్కడ ఉన్నారు?
పిల్లలు లేదండి, భర్త లేదు.
మరి పెన్షన్ వస్తుందా నీకు?
లేదంటే లేదు, పెన్షన్ వస్తుంది.
మరి అంత ఫుడ్ అంతా తిండి అంతగా బాగానే లోటు లేదు కదా?
అదే అయ్యే తెచ్చుకుంటున్నాను.
ఆ పెన్షన్ డబ్బులు తెచ్చుకుంటున్నావా?
అయ్యే పెన్షన్ ద్వారాగానే తెచ్చుకొని తింటున్నాను. వాటికి వెళ్ళలేకపోతున్నాను, కాళ్ళు వెళ్ళలేను, కాళ్ళు నరలేవు.
మరి పనికి వెళ్ళావు కదా ఇంకా? నీకు ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు, డబ్బులు లేనప్పుడు ఇగో ఈ నెంబర్ ఫోన్ చేయమని ఎవరినన్నా, అర్థమైందా?
అయ్యా. అయ్యా, ఈ నెంబర్కి ఉంది.
ఈ నెంబర్ ఫోన్ చేయించు, అర్థమైందా?
అయ్యా. అయ్యా.
అర్థమైందా?
అయ్యా.
నాకు ఫోన్ చేయి, నేను వస్తాను.
చెత్తకుండా
నువ్వేమి
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన.
అలాగే అలాగే, నువ్వేం ఇబ్బంది పడకు, అర్థమైందా?
అయ్యా. అయ్యా.
నీకు ఒక కొడుకు ఉన్నాడు, ఎవరో వాడి పేరు? ఈడు కస్తూరి నాని నా పేరు. అలా అర్థమైందా నీకు?
అయ్యా.
నాకు ఫోన్ చేయి ఎప్పుడైనా నీకేమైనా అవసరం అయితే, నీ ఇబ్బందులు నాకు ఫోన్ చేయమ్మా.
అయ్యా. అయ్యా, చెప్పండి దేవుడు.